అరే భలే చెబుతాడు, మంచి తారీఖులతో సహా చెబుతాడు రా, అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసి మరీ చెబుతాడు రా. జ్ఞానం మొత్తం మేధావులందరూ అక్కడ బుట్టలో పడిపోతున్నారు. ఇంతకే నా బాధ ఏంటంటే, సంఘాల్లో అద్భుతాల కోసం వెదికే వాళ్ళు, జ్ఞానం వెదికే వాళ్ళు ఉన్నారు. సిలువ వేయబడిన యేసుక్రీస్తుని వెదికే వాళ్ళు లేరు, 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 లేరు. ఎంత బాధాకరమైన విషయం. దైవజనుడిగా నేను చెబుతున్నాను, మనం ఎంచ దినాల్లో ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం. మనమైతే అద్భుతాలు కాదు, అవి జరుగుతాయి, వాటిని కాదు మనం వెతకవలసింది. జ్ఞానం కాదు, వస్తుంది అది, దాన్ని కాదు మనం వెతకవలసింది. సిలువ వేయబడిన యేసుక్రీస్తును మాత్రమే మనం కోరుకోవాలి. అప్పుడు అద్భుతాలు, సూచక క్రియలు, జ్ఞానం మాత్రమే కాదు, భూమి మీద ఉన్న సర్వ సంపదలు ఆ మహానుభావుడు నీకు అనుగ్రహిస్తాడు, అనుగ్రహించకపోడు. వెనకటికి పూర్వం మన పితరులు అనబడిన వారు ఒక ఉపమానం చెప్తూ ఉండేవారు. చాలా సంవత్సరాల క్రితం మీరు వినే ఉంటారు, నేను కూడా చెప్పే ఉంటాను. మరలా జ్ఞాపకం చేస్తున్నాను ఈ సందర్భంలో. వెనకటి కాలంలో రాజులు రాజ్యాల్ని పరిపాలన చేసేటప్పుడు వాళ్ళకి రాజ్యములో ఉన్న బాధలన్నీ చూసి, ప్రజల ఇబ్బందులన్నీ చూసి, ఒకరోజు రాజుగారు ఒక ఒక వర్తమానం రాజ్యమంతా పంపించాడంట. రాజ్యములో చాలా దారిద్రత ఉంది, చాలా బాధలు పడుతున్నారు, కాబట్టి ఫలానా రోజున ఫలానా తేదీ ఫలానా సమయంలో రాజ్యములో ఉన్న వాళ్ళందరూ రాజు కోటలోకి వచ్చి మీకు దొరికింది పట్టుకుపోండి అని ప్రచారం చేయించాడంట. ఆ రోజు ప్రజలందరూ విన్నారు, ఆతురతగా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు ఎప్పుడు వస్తుందా, రాజుగారు కోటలోంచి ఏది తెచ్చుకున్నా విలువైందే కదా, కదా ఏది తెచ్చుకున్నా విలువ విలువైంది కదా. మరి రాజులు ఏముంది, వెనకడ ఎవరైనా ఆ మొత్తం బాత్రూమ్ అంతా కూడా బంగారుపు సీట్ అంట, విన్నారు కదా, బంగారుపు సీటు, బాత్రూమ్ మొత్తం బంగారమే, ఏముంది. కాబట్టి రాజుగారింట్లో ఏది తెచ్చుకున్న ధన్యులమేనని అందరూ ఎదురు చూస్తుంటే రానే రోజు వచ్చింది. ఆ రోజు అందరూ ఎగబడ్డారు. రాజుకోటలో ప్రవేశించి తమకు దొరికిన బంగారం, వస్త్రాలు, వెండి, పనిముట్లు, ధనం, ధాన్యం ఏది దొరికితే అది తెచ్చేసుకుంటున్నారు. అన్నీ కూడా కోట అవతల ఏది కట్టుకెళ్తే అది మీదే అన్నాడు. ఒకడు రాజుగారిని భుజాన్ని వేసి కట్టుకెళ్ళిపోయాడు.
రాజుగారు అంటున్నాడు, అరే రే పిచ్చోడా తిక్కలోడా, నా నన్ను తీసుకెళ్తావేంట్రా, ఏదో ఒకటి పట్టుకెళ్ళరా, నాలుగు రోజులు బతుకుతావు అంటే ఈడింట్లో పట్టుకెళ్ళిపోయి కోట అవతలు పెట్టేశాడు. రాజుగారు ఆజ్ఞాపించిన సమయం అయిపోయింది. అందరూ ఆనందపడిపోతున్నారు, ఆహా నాకు ఇది తెచ్చుకున్నా, ఆహా నాకు అది తెచ్చుకున్నా. ఈడు మౌనంగా చూస్తున్నాడు. రాజుగారు కూడా ఎరా ఆడాడు తెచ్చుకున్నాడు, ఇది తెచ్చుకున్నాడు, పెచ్చోడు నువ్వు కూడా ఏదో ఒకటి తెచ్చుకుంటావు అవును కదా అంటే అన్నిచ్చి అన్నిచ్చి అన్నాడు. రాజా మీరు చెప్పినటువంటి ఆ యొక్క సమాచారం ఒక్కసారి జ్ఞాపకం. అవును, నా రాజ్యములో నా కోటలో ఏది అట్టుకుపోతే అది వాళ్ళదే, నేను నిన్ను తెచ్చేసుకున్నాను, నువ్వు నావాడివి. అవునా? ఒక్కసారి మబ్బిడిపోయింది ఈ రాజుగారికి. అవును, ఇప్పుడు ఇక్కడి నుంచి నేను నీ వాడినే కదా ఇక, మరి ఇప్పుడు ఏంట్రా, ఇప్పుడు నీ రాజు కోట నాదే, నాకు రాసేయి. ఈ రాజ్యములో ఎవరెవరు ఏదేది పట్టుకెళ్ళిపోయారో నేను చెబితే ఎవడో తేడు, కానీ నువ్వు చెబితే అందరు తెచ్చా పట్టుకొచ్చే, మొత్తం నా ఇంటికాడ పెట్టేమను, నీవు చచ్చేదాకా నా వాడివి, ఈ రాజ్యం కూడా నాదే అని చెప్పు నా మాట ప్రకారం. చచ్చినట్టు చెప్పాడు. రాజ్యం రాజ్యములో ఉన్నవన్నీ ఆడు చేతిలో పెట్టాడు. అతడు మాత్రం విశ్రాంతిలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ నీతి ఏంటో తెలుసా? రాజును కోరుకున్నటువంటి ఒక బలహీనుడు రాజు అంతటోడైపోయాడు చూస్తుండగానే. యేసయ్యను కోరుకో, అద్భుతాలు అటంతట అవే జరుగుతాయి. ఏమన్నా నాకు ఒక డౌటు, మీరు హోటల్కి వెళ్ళారు, ఎప్పుడైనా మీరు దోశ, ఇడ్లీ, వడ ఇయ్య ఆర్డర్ ఇచ్చారా? లేకపోతే చట్నీ, సాంబారు, ఇక మైదా పిండి ఏంటది చింతామణి చట్నీ ఆర్డర్ ఇచ్చారా చెప్పండి నాకు. అబ్బే ఈ రోజులో మనందరం ఈ చింతామణి చట్నీ, ఈ వేరుశనగపప్పు చట్నీ, సాంబారు తప్పితే టిఫిన్ ఎవడు ఆర్డర్ ఇవ్వట్లేదు. యేసుక్రీస్తును, సిలువ వేయబడిన యేసుక్రీస్తును కోరుకోవట్లేదు. ఈ రోజున ఒక్కడు రాజును కోరుకుంటే రాజ్యమంతా అతడిది అయిపోయిందే, రాజ్యములో ఉన్నవన్నీ అతడి అయిపోయినాయే. నీవు సకలాశీర్వాదములకు కారణభూతుడైన యేసును ఎందుకు కోరుకోలేకపోతున్నావు? సిలువ వేయబడిన యేసు ఆయనను ఎందుకు కోరుకోలేకపోతున్నావు? ఎందుకు అద్భుతాలు కోరుకుంటున్నావు? ఎందుకు జ్ఞానం కోరుకుంటున్నావు? ఎందుకు డబ్బు కోరుకుంటున్నావు? ఎందుకు వెండి కోరుకుంటున్నావు? ఎందుకు బంగారం కోరుకుంటున్నావు? ఎందుకు వెలగలిగిన వస్త్రాలు కోరుకుంటున్నావు? అది ఉంటే చాలా, అవన్నీ ఇవ్వగలిగిన యేసు ఉంటే చాలా. ఏది కావాలి మీకు? అన్ని అనుగ్రహించగలిగిన వాడు కావాలా? లేకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి ఇది చాలు నా జీవితానికి అన్నట్టు.
చాలామందికి బంగారం అంటే చాలా కోరిక, చాలామందికి వస్త్రాలంటే చాలా కోరిక, చాలామందికి వస్తువులంటే కోరిక. ఏమండి దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా జనం చెప్పుకోవడానికి మాత్రమే కానీ పెద్దగా మనకి ఉన్నా లేకపోయినా వచ్చే నష్టం లేదు. కానీ యేసును కోరుకుంటే కొంచెం వెనక ముందు ఇవన్నీ ఒకటి కాదు, అన్నీ దేవుడిస్తాడు. నా బాధ ఏంటంటే మీరు ఏదో ఒకటే అడిగి ఒకటే కోరి ఒకదాంతోనే తనమునకలైపోయి చచ్చిపోతున్నారు. అన్నీ కలిగిన యేసయ్యను వదిలేసి అన్నీ పోగొట్టుకుంటున్నారు. అందుకే అన్నీ కలిగిన యేసయ్యను. ఈ మధ్యకాలంలో మా అత్తగారు ఒక ఉంగరం కొంది నాకు. నేనన్నాను, ఒక ఉంగరం కొంటాను బాబు, ఆది పంపించాను అంది. నేనన్నా, నాకు ఉంగరం వద్దు, బండి కొనండి మీకు కొనాలంటే సేవ కొరకన్నా. అబ్బే లేదు, నువ్వు మా మన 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 కార్యక్రమాలప్పుడు వస్తే నీ చేతిని ఏమీ లేదు, తక్కువగా ఉండకూడదు నువ్వు, అందుకే ఉంగరం కొంటాను అంది. ఎలా ఉండకూడదంట అంటే బంగారం పెట్టుకునేసరికి ఇప్పుడు నాకేం వచ్చేద్ది, ఇలా ఉండేవాడిని ఇలా నడవాలన్నమాట కదా. ఏమి రాదు, మన అపోహ అంతే. సిలువ వేయబడిన యేసు క్రీస్తును కోరుకోండి. Praise the lord, హల్లెలూయా. ఈ యేసు క్రీస్తు నీకు భూలోక సంబంధమైన పరలోక సంబంధమైన ప్రతి అవసరమును కూడా నిశ్చయముగా ఆయన నీకు అనుగ్రహించేస్తాడు. యేసయ్య దగ్గర లేనిది ఏమన్నా ఉందంటారా చెప్పండి? మరి ఎందుకు ఒకటి కోరుకొని ఆగిపోతున్నారు? యేసయ్య దగ్గర అన్నీ ఉన్నాయి కదా, మరి అన్నీ ఇచ్చే యేసయ్యను కోరుకుంటే అన్నీ ఇచ్చేస్తాడు కదా. ఆలోచన చేయండి. యేసయ్య ఇచ్చే ఈవులు కాదు, ఆయనను కోరుకోండి. ఆయన దగ్గరున్న సమస్త ఆశీర్వాదాలకు మీరు వారసులైపోతారు. పరిశుద్ధ వేద గ్రంథమైన బైబిల్లో సిలువ వేయబడిన యేసుక్రీస్తును మాత్రమే మనం కోరుకోవాలి. అయితే ఆయనను ఎందుకు కోరుకోవాలి? ఆయనను కోరుకుంటే ఏం కలుగుతుంది? మీరు రాసుకుంటానంటే ఎవరైనా రాస్తున్నారా? అందరూ సెల్లేనా రాస్తున్నారా? పన్నెండు సంగతులు మీకు జ్ఞాపకం చేస్తా. ఎవరిని కోరుకోవాలి మనం? ఎవరిని? దేవుణ్ణి కాదు, నేను నేను చెప్పిన మాట. సిలువ వేయబడిన యేసుక్రీస్తును. కొరింథు సంఘం ఏం కోరుకుంటుంది?
కొరింథు సంఘంలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి? రెండు గ్రూపులు. ఒక గ్రూప్ ఎవరు? యూదులు, వారికి అద్భుతాలు కావాలంట. రెండో గ్రూప్ ఎవరు? గ్రీసు దేశస్తులు, వాళ్ళకేమో జ్ఞానం కావాలంట. మరి అసలు ఈ పాస్టర్ గారు ఏం బోధిస్తున్నాడు? సిలువ వేయబడిన యేసు. అంటే సంఘానికి ఎవరు కావాలి? సిలువ వేయబడిన యేసుక్రీస్తే. ఆయన సర్వ ప్రపంచానికి అవసరమై ఉన్నాడు, నీకు అవసరమై ఉన్నాడు, నాకు అవసరమై ఉన్నాడు. కేవలం అద్భుతాలు, వెండి బంగారాలు, ఆశీర్వాదాలు కోరుకుంటే దేవుడు ఇస్తాడు. కానీ నువ్వు చచ్చిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోతావు. ఎందుకంటే అద్భుతాలు రక్షించలేవు, జ్ఞానం రక్షించలేదు, వెండి బంగారాలేమి రక్షించలేవు. యేసయ్యను కోరుకుంటే ఆయన నీ ఆత్మను రక్షిస్తాడు. అలాగే ఇవన్నీ కూడా నీకు అనుగ్రహించేస్తాడు. దేవుడు నిశ్చయముగా మీకు అన్ని విషయాలలో అత్యధికమైన దీవెనలు దయచేయునుగాక.